పెద్ద మహారాణి, ప్రస్తుతం మన దర్బారులోని వాతావరణం ఎలా మారిపోయిందంటే ప్రతి పురుషుడు తాను ఎంతో శ్రేష్ఠుణ్ణని భావిస్తున్నాడు. ఇప్పుడు నాకొక ఉపాయం తట్టింది. రేపు వటసావిత్రి వ్రతం ఉంది. పండుగ వాతావరణంతో పాటు ఉత్సవం కూడా జరుగుతుంది. ఇటువంటి పవిత్రమైన కార్యాన్ని ఈసారి మనం ఒక కొత్త రీతిలో జరుపుకుందామా?
ఎలా పండిత రామకృష్ణ?
మనం ఒక పోటీని నిర్వహిద్దాం.
ఏమిటి ఆ పోటీ?
నేడు ఈ దర్బారులో ఆసీనులయ్యున్న పురుషులందరూ తాము శ్రేష్టమైన భర్తలమని భావిస్తున్నారు. పైగా అందరి సమక్షంలోనూ ప్రకటిస్తున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో మనం వారికి దానిని నిరూపించుకునే ఒక అవకాశాన్ని కల్పించాలి.
పండిత రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పెద్ద మహారాణి, తమరు వటసావిత్రి పవిత్ర వ్రత సందర్భంగా సర్వశ్రేష్ఠుడైన భర్త అనే పోటీని నిర్వహిస్తే బావుంటుంది. అది ప్రతి ఒక్కరికి మనోరంజకంగానూ ఉంటుంది. అదేవిధంగా ఎవరి బాధ్యతలు వారికి తెలిసొస్తాయి కూడా.
నాకు అర్థమైంది పండిత రామకృష్ణ, మీరు ఇటువంటి పోటీని ఎందుకు నిర్వహించాలనుకుంటున్నారు అని.
తద్వారా నాకు తగిన సమాధానం లభిస్తుంది. అలాగే స్త్రీ పురుషుల మధ్య ఉన్న ఆ భ్రమ తొలగిపోవడంతో పాటు వారి మధ్య ఉన్న విభేదాలు కూడా దూరమైపోతాయి.
అత్యంత ఉత్తమమైన ఆలోచన రామకృష్ణ. రేపు వట సావిత్రి వ్రతం సందర్భంగా సర్వశ్రేష్ఠులైన భర్త ఎవరు అనే పోటీ జరగబోతోంది.
విజేతల్ని ఈ రాజ్యం కూడా పునస్కరించడం కూడా జరుగుతుంది.
నిజంగా మీరు చాలా మంచి మాట చెప్పారు మహారాణి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు.
మహారాణులు, తమరు అనుమతిస్తే నేను తమనొకటి కోరాలనుకుంటున్నారు.
తప్పకుండా.
మహారాణి, వాస్తవానికి నేను ఈ సమయంలో మా పత్నులకు దూరంగా ఉన్నాను. రేపు వటసావిత్రి వ్రతం జరగబోతోంది. నేను నిస్సహాయుణ్ణి. ఏం చేసినా వారిని సమీపించలేను. కాని వారి పట్ల నాకు ఉన్న ప్రేమ అనంతమైంది. అందువల్ల ఈ ప్రేమనే నేను ప్రతీకగా భావించి రేపు నేను ఈ పోటీలో పాలు పంచుకోవడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను. మన దేశంలో వటసావిత్రి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం నేను కూడా నా ఇద్దరు ధర్మపత్నులతో కలిసి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాను, పూర్తిగా ఉపవాసం ఉండి.
చిన్న మహారాణి, సుదర్శన్ గారు మాట్లాడిన ఈ మాట నాకు మహారాజును గుర్తు చేసింది.
మహారాజు ఎప్పుడు మా ఇద్దరితో కలిసి వట సావిత్రి వ్రతం చేసేవారు.
సుదర్శన్ గారు, మీరు విజయనగర వాసులు కారు. అందుకని మీరు పోటీలో పాలు పంచుకోవడానికి అనర్హులు.
క్షమించాలి గురువర్య. సుదర్శన్ గారు, మీ భార్య పట్ల మీకేదైతే ప్రేమ భావన ఉందో మేము దానిని గౌరవిస్తున్నాము. మీకు పోటీలో పాలు పంచుకోవడానికి అనుమతిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాణి.
కానీ గుర్తుపెట్టుకోండి, రేపు మహిళలే నిర్ణయిస్తారు. ఈ పోటీదారులు అందరిలోని సర్వశ్రేష్ఠుడు భర్త ఎవరనేది నిర్ణయిస్తారు.
మంత్రివర్గానికి చెందిన మహిళలందరూ కూడా మంతెనలు జరిపే భవనానికి చేరుకోవాలి. మేము మీ అందరితో ఈ పోటీకి సంబంధించి వార్తాలాపము చేస్తాము.
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబాకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబాకి.
పండిత రామకృష్ణ, ఈ పోటీ వల్ల ఏం లాభం ఉంటుంది?
గురువర్యా, దీని ఫలితం ఎలా ఉంటుందో పోటీ పూర్తయిన తరువాతే కదా తెలుస్తుంది.
నేను రాజగురువు తథాచార్యుడ్ని. ఈ పోటీలో అయితే నేనే గెలుపొందుతాను. పురస్కారం కూడా నాకే దక్కుతుంది.
ఆ ఈశ్వరుడు తమ కోరికను పూర్తి చేస్తాడు గురువర్యా.
ఎవరక్కడా? మీరు మా ఈ సందేశాన్ని పోటీదారులకి అందించాలి. పురుషులందరూ కూడా ఉపవాసం ఉండి ఈ పోటీలో పాలు పంచుకోవాలి. అలాగే మీ మహిళలందరూ కూడా ఈ పోటీకి సంబంధించిన వివరాలు రహస్యంగా ఉంచాలి.
ప్రళయం వచ్చింది, ప్రళయం వచ్చింది, కాపాడండి, కాపాడండి, ప్రళయం.
లేదు స్వామి, లేదు స్వామి, ప్రళయం కాదు. ఇవి కొన్ని నీటి బిందువులంతే. తెల్లవారింది, అందుకనే మిమ్మల్ని లేపుతున్నాను.
తెల్లవారిందా? ఎలా తెల్లవారింది? ఇదేమిటి, సూర్యదేవుడు కనిపించడం లేదు, ఇంకా ఉదయించలేదా?
బ్రహ్మముహూర్తం స్వామి. ఈరోజు ఎన్నో ఏళ్ల తర్వాత బ్రహ్మముహూర్తంలో లేచారు. త్వరగా లేవండి, పూజ సమయంలో నాకు సాయం చెయ్యండి.
పూజ ఏర్పాట్ల ఎందుకు?
మీరు మహానుభావులు స్వామి. అక్కడ పోటీలో ఎవరు గెలిచినా సరే, పురస్కారం ఎవరికి లభించినా సరే, నా దృష్టిలో అయితే ఎల్లప్పుడూ మీరే అందరికంటే సర్వశ్రేష్ఠులు.
అదంతా సరే వర్ణమాల, ఇది చెప్పు, పోటీలో ఏం జరగబోతోంది?
ఓపిక పట్టండి స్వామి, అది మీకు త్వరలోనే తెలిసిపోతుంది.
త్వరలోనే తెలిసిపోతుంది. ఏం చేయబోతున్నారో ఏంటో.
ఏంటమ్మా అర్ధరాత్రి వచ్చి ఎందుకు లేపుతున్నావు నన్ను? ఏంటి తెల్లవారిపోయిందా? అయితే ఏంటి అమ్మా, ఉదయాన్నే నీకు మతి భ్రమించినట్టుంది. నేను శారదను కాదు, రాముణ్ణమ్మా, రాముణ్ణి. శారద ఏమీ తిని ఉండదు. అమ్మా, తను ఎలా తింటుంది? ఈరోజు వటసావిత్రి వ్రతం కదా. సరే, కాస్త నీరివ్వు, దాహంగా ఉంది.
నేను కూడా ఉపవాసం ఉండాలా? అన్నట్టు నిన్న రాత్రి సేవకుడొచ్చాడు కదా, అతను కూడా చెప్పాడు పోటీలో పాల్గొనేవారెవరూ అన్నపానీయాలు సేవించకుండా పస్తులతో ఉండాలి అని. కటిక ఉపవాసం చేయాలి, ఇక చెప్పకు, అర్థమైంది. తీసుకువెళ్ళు, తీసుకువెళ్ళు. భగవంతుడా, అనవసరంగా ఈ పోటీ ఆలోచన ఇచ్చి నా గొయ్య నేనే తవ్వుకున్నాను.
ఆహా, భోజనానికి ముందే వరుణమాల భజన మొదలుపెట్టినట్టుంది. ధన్యవాదాలు ప్రభూ, ఈ రుచికరమైన భోజనానికి ధన్యవాదాలు. ఆహాహాహా.
ఆగండి స్వామి, మీరు దీనిని సేవించకూడదు.
వరుణమాల, ఇంత దుస్సాహసం చేస్తావా?
దుస్సాహసం కాదు స్వామి, మీరు పాపం చేయకుండా రక్షించే ప్రయత్నం. మీకు గుర్తులేదా? ఇవాళ మీకు కటిక ఉపవాసం. ఈరోజు మీరు దర్బార్కి భోజనం చేయకుండానే వెళ్ళాలి. ఎవరు సర్వశ్రేష్ఠులు భర్త అనే పోటీ కోసం. ఇది మీరు తీసుకోండి. స్వామి పేరున సంకల్పం చేసుకుని ఈ భోజనాన్ని వారి ప్రసాదం అనుకుని స్వీకరించండి. ఈరోజు వంటగదిలో ఎంత వంటైతే చేశానో అది మీ ఇద్దరి కోసం మాత్రమే. స్వామి దానిని అసలు భుజించలేరు.
ధన్యవాదాలు గురుమాత.
ఇంకా అవసరమైతే చెప్పండి పుత్రులారా.
కటిక ఉపవాసమా? నీరు కూడా సేవించకూడదా? హే ప్రభు, ఎలా చేస్తాను?
స్వామి, మీరిలా చెయ్యక తప్పదు. ఒకవేళ ఈ వ్రతంలో ఏ తప్పిదం జరిగినా మీరు ప్రాయశ్చిత్తం చేయాల్సి ఉంటుంది.
ప్రాయశ్చిత్తమా?
అవును స్వామి, నెల రోజుల పాటు కటిక ఉపవాసం.
ఎలా? ఏంటి?
అవును.
పండిత రామకృష్ణ, నేను అడగాలని అనుకుంటున్నాను, ఈ పోటీ ఏ విధంగా జరగబోతుంది, విజయం ఎవరు సాధిస్తారు అని.
మంత్రివర్య, ఈ పోటీని నేడు ఏ విధంగా నిర్వహిస్తున్నారో నాకు కూడా తెలీదు. ఒకటి మాత్రం నిజం, ఈ పోటీలో ఎవరైనా విజయం సాధించడాన్ని మించి ఉత్సాహంగా పాలు పంచుకోవడమే ముఖ్యం.
మీరు చాలా సరిగ్గా చెప్పారు పండిత రామకృష్ణ. కానీ ఒకవేళ నన్ను యుద్ధ కళలు ప్రదర్శింపమంటే నేను అందులో నిపుణుణ్ణి. కానీ ఎవరైనా ఏదైనా నన్ను పొడుపు కథ అడిగారంటే నేను ఆలోచిస్తూ ఉండిపోతాను.
మంత్రివర్య, ఇది శ్రేష్టమైన భర్త ఎవరు అనే పోటీ. ఇందులో యుద్ధకళ ప్రదర్శన ఉండదు. పొడుపు కథలు అడిగే అవకాశం ఉంది.
ఏంటి?
పండిత రామకృష్ణ, సంతోషించాల్సిన అవసరం మీకు ఎంతో ఉంది. ఎందుకంటే పొడుపు గద ఎలాంటిదైనా మీ వద్ద పరిష్కారం దానికి తప్పకుండా ఉంటుంది.
గురువుగారు, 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 పోటీ ఉంది కదా, పోటీ గురువుగారు, జాగ్రత్తగా వినండి.
మీకు ఏదైనా అర్థం కాలేదంటే మమ్మల్ని తప్పకుండా అడగొచ్చు.
మౌనంగా ఉండండి. ఉదయం నుంచి ఏమీ తినలేదు. ఆకలితో అలసిపోయున్న మనిషికి పూరీలు కావాలి, పోటీలు కాదు.
మహారాణి చిన్నాదేవి వేంచేస్తున్నారహో! మహారాణి తిరుమలాంబ వేంచేస్తున్నారహో!
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి.
మీరందరూ విచ్చేసినందుకు, సర్వశ్రేష్ఠ పతి ఎవరు పోటీ కోసం మీరందరూ ఉత్సాహంగా ఉండటం చూసి నాకు ఆనందంగా ఉంది. మీ అందరికీ ఈ పోటీలో పాల్గొంటున్నందుకు స్వాగతం పలుకుతున్నాం.
పురుషులు తెలుసుకోవడానికి ఆతృతగా ఉండుంటారు, అసలే ఈ పోటీ ఎందుకు, ఏ విధంగా జరుగుతుందని.
కానీ నిన్న మేము ఒక నియమాన్ని చెప్పాము. పోటీదారులందరూ పూర్తి కఠిన ఉపవాసం చెయ్యాలి. మీరందరూ ఆదేశాన్ని పాటిస్తారు అని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈవేళ వటసావిత్రి పూజ ఉంది. సంధ్యా సమయంలో పోటీ పూర్తవగానే అందరూ వ్రతాన్ని పూర్తి చేయొచ్చు.
క్షమించాలి మహారాణి, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మా పురుషులు ఈ వ్రతాన్ని చెయ్యాలని మీరు ఎందుకు ఆదేశించారు? ఇది స్త్రీల సామాజిక బాధ్యత, దానిని వారే నిర్వర్తించాలి.
గురువర్య, శాస్త్ర ప్రకారం వ్రతం చేయడం ప్రతి ఒక్కరికి లాభదాయమే. ధార్మిక భావనతో మాత్రమే కాదు, నిజానికి శారీరకంగా కూడా ఎంతో ఉత్తమమైనది. దీనివల్ల పోటీదారులందరికీ మనశ్శాంతి లభిస్తుంది. అలాగే పోటీ మధ్యలో బద్ధకం అనిపించడం కూడా ఉండదు.
మంచి ఆలోచన మహారాణి. నేను తమ ఆలోచనని సమర్థిస్తున్నాను. నేను ఆలోచిస్తూ ఉంటాను, నా భార్యలు ప్రతి సంవత్సరం నా ఆరోగ్యం కొరకు, దీర్ఘాయుషు కొరకు ఎన్నో వ్రతాలు ఆచరిస్తుంటారు. అదెంతో కఠినం, కానీ వారు నవ్వుతూ ఆచరిస్తుంటారు. అందుకే ఈ విషయంలో నేనే కాదు, ప్రతి ప్రతి ఒక్క పురుషుడు తన భార్య కోసం వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకంటే వ్రతం ఆచరిస్తేనే దానితో ముడిపడి ఉన్న బంధం అర్థమవుతుంది. ఇది నా అభ్యర్థన. మహారాణి, సుదర్శన్ గారు విన్నవించిన దానితో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. భార్యలు ఎప్పుడూ తమ భర్తల కోసం వ్రతాలాచరించుటకు సంకోచించరు. కనుక పురుషులు సైతం వారి కొరకు వ్రతమాచరించుటకు అవశ్యం కష్టపడనేకూడదు.
నాకు మాత్రం చాలా కష్టంగా ఉంది.
సుదర్శన్ గారు, పండిత రామకృష్ణ, మీ ఉద్దేశము తెలుసుకుని చాలా సంతోషిస్తున్నాము. ఇక ఇప్పుడు పోటీ ఏ విధంగా జరుగుతుంది ఆ వివరణ గురించి వివరిస్తాము.
పోటీని మూడు విభాగాలుగా విభజించాము. మొదటి భాగంలో ఎవరైతే సఫలమవుతారో వారు రెండవ భాగానికి వెళతారు. ఎవరైతే రెండవ భాగాన్ని పూర్తి చేస్తారో వారు మూడవ ఆఖరి భాగానికి చేరుకుంటారు. కాని ఎవరైతే ఆఖరి ఘట్టంలో విజయం సాధిస్తారో వారికి పురస్కార రూపంలో విజయనగరంలో సర్వశ్రేష్ఠపతిగా గౌరవం అయితే లభిస్తుంది. దానితో పాటు లభిస్తుంది ఏకసహస్ర స్వర్ణముద్రలు.
ఈ పోటీ యొక్క చిత్రీకరణను మా మహారాణిలిద్దరం మహిళా మండలితో కలిసి ఏర్పాటు చేశాము. దీని మొదటి ఘట్టము పండిత రామకృష్ణ ఇంటి నుంచి మొదలవబోతుంది. అమ్మ ఆశీర్వాదంతో పోటీలోని విభాగాలు అక్కడి నుంచే ప్రారంభమవుతాయి.
పండిత రామకృష్ణ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎందుకు మహారాణి? ఇప్పుడు పండిత రామకృష్ణ ఇంటి దగ్గర నుంచి ప్రారంభించామంటే పండిత రామకృష్ణకి అన్ని సౌకర్యాలు లభిస్తాయి. సౌకర్యాలు లభించాయంటే గెలిచే అవకాశం ఉంటుంది కదా. ఏమిటి ఎప్పుడు చూసినా ఈవిడ లాఠీ చూపిస్తూ ఉంటుంది.
అటువంటి భయం పెట్టుకోకండి గురువర్య, ఎందుకంటే అలా జరగదు. అది కేవలం పండిత రామకృష్ణ గారి ఇల్లు మాత్రమే కాదు, అది మా మంత్రిమండలి సభ్యురాలు ధర్మమంత్రి అమ్మది కూడా.
స్వామి, మీరు ఏమాత్రం చింతించకండి. మొదటి భాగం ఏర్పాట్లు ఆ విధంగా జరిగాయి. పనులు కూడా ఎలా నిర్ధారించారంటే అందులో పోటీదారుని విజయం తన ఓర్పు మీద ఆధారపడి ఉంటుంది, ఎవరి నివాస స్థానం మీద కాదు.
ఇక్కడ నా ప్రాణం పోయేలా ఉంది వరుణమాల.
ఇప్పుడు పోటీలోని మొదటి భాగం కోసం మనందరం పండిత రామకృష్ణ ఇంటివైపు బయలుదేరాలి.
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి.
ఇక నువ్వు చూస్తూ ఉండు పండిత రామకృష్ణ, ఈ పోటీలో నేను గెలిచి నీకు ఉన్న గౌరవ మర్యాదలను నేను హరిస్తాను.
ఏంటి మన గృహాన్ని ఈ స్థితిలోకి ఎవరు తీసుకొచ్చారు? ఏంటి? అయ్యో అమ్మా, ఏం చెప్తున్నావు నువ్వు?
అరే పండిత రామకృష్ణ, అమ్మ ఏదో చెప్పాలనుకుంటున్నారు, అర్థం చేసుకో. ఆవిడ పొరపాటయింది అంటున్నారు. పొరపాటున మనమేదో పాడుబడ్డ ఇంటికొచ్చేశాము, పదండి అంటున్నారు. అందరూ పదండి.
ఆగండి గురువర్య, పోటీలోని మొదటి ఘట్టం పరిస్థితి ఇదే.
పరిస్థిత ఇది దారుణం.
గుర్తుపెట్టుకోండి, మూడవ ఘట్టం ఆఖరున విజేతను ప్రకటించబడుతుంది. కానీ నిరాశ చెందాల్సిన అవసరమేమీ లేదు. ప్రతి ఘట్టంలోనూ విజయాన్ని సాధించిన వ్యక్తులకు పురస్కారాలు ఇవ్వబడతాయి.
ఇది అద్భుతం. ఈ పోటీ ఏదైతే ఉందో అది పురస్కారాలతో నిండిపోయింది.
అవును గురువర్యా, కానీ దీన్ని ప్రారంభించడానికి ముందు ఈ విషయం చెప్పండి. గురుమాతకి ఎంతో ఇష్టమైన ఆహారం చెప్పండి.
వరుణమాలకు బోలెడన్ని ఆహార పదార్థాలు ఇష్టం. ఉదాహరణకు పూరి, కూర, లడ్లు, పిండి వంటలు, పాయసం.
అయితే ఇవాళ ఈ వంటకాలన్నీ లేదు, చెయ్యాలి గురుమాత కోసం.
నేనన్నింటినీ తింటాను.
ఆమెకి తినిపించాలి కూడా.
నేను చెయ్యాలా? ఎలా?
ఆవిడ ప్రతిరోజు మీకోసం ఎలా చేస్తారో అలా.
కానీ స్వామి, మీరన్నీ ఎందుకు చెప్పారు? నాకన్నిటికంటే ఇష్టమైనది కేవలం రసమే.
హా, ఇది నిజం.
మంచిది గురువర్య, అయితే మీరు ఈ పదార్థాలతో పాటు గురుమాత కోసం రసం కూడా పెట్టండి. పండిత రామకృష్ణ, మీ భార్యకు ఎంతో ఇష్టమైన వంటకం ఏంటి?
మహారాణి. అమ్మా, శారదకన్నిటికంటే ఇష్టమైన వంటకమేంటి? అయ్యో, లడ్డూలు నీకిష్టమైన వంటకం, శారదకిష్టమైన వంటకమేంటి?
పండిత రామకృష్ణ, ఇంత ఆలస్యమా?
మహారాణి, అది అది ఎలా చెప్పాలి మహారాణి, నాకు గుర్తుకు రావడం లేదు. నిజానికి శారదే ఎప్పుడూ నన్ను అడుగుతూ ఉంటుంది, ఈరోజు తమ కోసం ఏం వండాలి, తమరేం తింటారు అని. నేనింతవరకు ఎప్పుడూ తన్ను అడగలేదు. కానీ తమరు మంచి ప్రశ్న వేశారు. శారదకి ఇష్టమైన వంటకం, ఇప్పుడే గుర్తొచ్చింది. శారదకి అరటికాయ కూరంటే చాలా ఇష్టం.
అయితే మీరు ఇవాళ అదే వండాలి. మరి సుదర్శన్ గారు మీరు
నా ధర్మపత్నులకైతే కాకరకాయ, సొరకాయ, పాయసం.
ఏమన్నారు?
పాయసం అంటే ఎంతో ఇష్టం. అవును.
పోటీలోని మొదటి ఘట్టం గృహస్థి. ప్రతి పోటీదారులకి కావలసినవి సమానంగా పంచుతాము. మీ పురుషులందరూ కూడా ఇంటి పని కూడా చేయాల్సి ఉంటుంది. అంటే శుభ్రం చేయడం, బట్టలుతకడం, గిన్నెలు తోమటం. ఆ తర్వాత మీరందరూ కూడా మీ భార్యలకు ఎంతో ఇష్టమైన వంటకాలను మీ చేతులతో చేసి వారికి తినిపించాలి.
ఈ వంటలు తయారు చేయడానికి ప్రతి ఒక్క పోటీదారుడికు విడివిడిగా పొయ్యిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటి పనులన్నీ కూడా ఒక్క పూటలోనే పూర్తి చేయాల్సి ఉంటుంది.
మా మహిళలందరం కూడా ప్రతి ఒక్కరిని పర్యవేక్షిస్తాము. ప్రతి విభాగం ఆఖరున ప్రకటించడం జరుగుతుంది, ఆ పోటీలో ఏ విభాగులు ఉత్తీర్ణులయ్యారు అని.
ధనిమణి అందరినీ గమనిస్తూ ఉంటారు, ఎక్కడ ఏ పోటీదారులైనా నియమాలను ఉల్లంఘిస్తున్నారా అని.
మహారాణి చిన్నాదేవి, అంటే ఇప్పుడు మేము వంట చేయాల్సి ఉంటుందా? ఇల్లు శుభ్రం చెయ్యాలా? ఇప్పుడు ఇదే మా అస్తిత్వంగా మారిపోయిందా? మహారాణి, మీరు ఈ విభాగం, ఈ పనుల గురించి ఆలోచిస్తే బావుంటుంది కదా.
అవసరం లేదు. మన భార్యలు జీవితాంతం నిస్సంకోచంగా ఈ పనులు రోజూ ఆచరిస్తుంటారు. ఇప్పుడు విషయం శుభ్రత గురించి కాదు, స్వచ్ఛత గురించి కూడా. మన సతీమణులు మన గృహాల్ని శుభ్రంగా ఉంచుతున్నందువల్లే మనం ఆరోగ్యవంతంగా ఉన్నాం. కనుక ఈరోజు ఈ పోటీ ద్వారా ఇంటిని స్వచ్ఛంగా శుభ్రంగా ఉంచి ఆరోగ్యవంతులం కావడం తుచ్చకార్యం అంటారా?
లేదు లేదు, ఇది మహా గొప్ప కార్యం. నేను గర్వంగా బట్టలు ఉతుకుతాను.
సుదర్శన్ గారు, మీరు ఈ భాగాన్ని చక్కగా అర్థం చేసుకున్నారు. మీ ఆలోచన తెలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. పోటీలోని మొదటి విభాగం ఇప్పుడు ఇక్కడి నుంచే మొదలవుతుంది. పూర్తిగా గంట సేపటి వరకు జరుగుతుంది.
ఒక్క క్షణం ఆగండి. ఈ వస్తువులు నేను ఎక్కడ పెట్టాలి? అక్కడ ఆ బయట పెట్టండి. ఆ, సరిగ్గా చెప్పారు. శారద కూడా అక్కడే పెట్టేది. ఆ సుదర్శన మహాశయ, అయినా ఆ చోటు గురించి తమకెలా తెలిసింది? తమరు మొట్టమొదటిసారి నేడేగా మా ఇంటికొచ్చారు.